ఇండోసోల్కి సంబంధించి ప్ర ప్రభుత్వానికి సంబంధించి ప్రజాభిప్రాయ సేకరణ జరుగుతూ ఉంది. దాంట్లో ఉన్నటువంటి అభిప్రాయాన్ని బట్టి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. ప్ర ప్రజాభిప్రాయానికి వ్యతిరేకంగా తీసుకునేటువంటి నిర్ణయాలు ఏమి ఈ ప్రభుత్వం తీసుకోదు. బై అండ్ లార్జ్ ఇప్పుడు ఆ ఆ ప్రాజెక్టుకి సంబంధించి పార్టీ లైన్ ఎన్డీఏ కూటమిగా మొత్తం కూడా వచ్చిన ప్రజాభిప్రాయం, వారికి సంబంధించిన అభిప్రాయాలు మొత్తం కూడా తీసుకున్న తర్వాత కూటమిగా కూర్చొని ప్రజాభిప్రాయాన్ని దానికి దానివల్ల వచ్చేటువంటి ఆ ప్రాజెక్టు మన విండ్ పవర్ ప్రాజెక్టుకి సంబంధించి వచ్చేటువంటి సారీ సోలార్కి సంబంధించి వచ్చేదానికి సంబంధించి వాటికి సంబంధించి అన్ని కూడా నిర్ణయం తీసుకుంటాం తప్ప ప్రజా ప్రజల అభిప్రాయాన్ని కూడా పరిగణలో తీసుకొని ప్రజాభిప్రాయం మీదే పోతాం తప్ప ప్రజా వ్యతిరేకంగా పోము దానికి సంబంధించి. రెండోది, రాజధాని ప్రాంతంలో శ్రావణ్ కుమార్ గారికి వ్యతిరేకత అంటే ఇప్పుడు గతంలో ముప్పై ఐదు వేల ఎకరాలు తీసుకున్నాం, ఇప్పుడు మళ్ళీ నలభై వేల ఎకరాల వరకు
నలభై నాలుగు వేల ఎకరాలు,
నలభై నాలుగు.
నలభై నాలుగు నలభై నాలుగు వేల ఎకరాలు తీసుకునేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది.
నలభై నాలుగు.
దాంట్లో కొంతమందికి ఇష్టం లేకపోవచ్చు, ఇబ్బంది ఉండొచ్చు, వారు నిరసన తెలియజేయచ్చు. ఇప్పుడు అదే బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ. ఎవరైనా కూడా వారికి ఇబ్బంది
వాళ్ళు నిరసన తెలియజేయచ్చు, మీరు భూములు సమీకరించవచ్చు, రెండు సైమిల్టేనియస్గా జరగచ్చు.
సార్ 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 ఒకటి ప్రజలు ప్రజలకు ఉన్నటువంటి ఇబ్బందిని చెప్తున్నారు, ఖచ్చితంగా అవి కూడా అడ్రస్ చేస్తాం.
అదేనా మీరు చెప్పాలనుకున్నది?
ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్లో ఉంది, ఎక్కడెక్కడ ఎవరెవరికైతే ఇబ్బంది కలుగుతా ఉందో వాళ్ళని అడుగుతాము, వారికి రిక్వెస్ట్ చేస్తాము, వారికి ఉన్నటువంటి పరిస్థితిని వివరిస్తాము. వారి వారి అభిప్రాయాలను కూడా పరిగణలో తీసుకొని అన్నింటినీ బేరేజ్ వేసుకొని టూ ఎర్లీ ఇప్పుడే ఇప్పుడు వాళ్ళు ఇబ్బంది కలుగుతుందని చెప్పారు. దాన్ని కూడా అంటే మేము ప్రజాభిప్రాయాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలకు మాట్లాడే స్వేచ్ఛని కలిగిస్తున్నాం.
వాళ్ళు చెప్పేదాకా మీకు తెలియదా అండి ఇబ్బంది కలుగుతుందని? ఏమండి విజయకిరణ్ గారు,
ప్రజలు వారి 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 ఇబ్బందిని చెప్తా ఉన్నారు, వాటన్నిటి కూడా అడ్రస్ ఇక్కడ ఈ ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయినా
విజయకిరణ్ గారు ఒక్క నిమిషం మీరే మాట్లాడండి. వాళ్ళు చెప్పేదాకా వాళ్ళకి ఇబ్బంది కలుగుతుందనే విషయం మీకు తెలియదా? మీరు రాజధాని ప్రాంతానికి చెందిన వారే, భూమిపుత్రులే, మీరు కూడా గుంటూరు అనుకుంటా మీది, భూమిపుత్రులే, మీకు ఆ చుట్టుపక్కల సమగ్రమైన అవగాహన ఉంది, తాడికొండ కానీ రాజధాని ప్రాంతం కానీ. మీకు తెలీదా నలభై నాలుగు వేల ఎకరాలు తీసుకొని వాటిని చూపించి వరల్డ్ బ్యాంక్ దగ్గర, వరల్డ్ బ్యాంక్ మన మొన్న వరల్డ్ బ్యాంకు ఏడీబీ రాష్ట్ర ప్రభుత్వాన్ని సిఆర్డీ అని కడిగి పారేసాయి తెలుసా మీకు? ఏం చేస్తున్నారు మీరు? అమ్ముతామని చెబుతున్న భూములు లెక్కేంటి? ఎంత అమ్మారు, ఎంత డబ్బులు చేశారు? ఎకరం వంద కోట్లు అన్నారు, ఇరవై వేల కోట్లు చూపిస్తామని మొత్తం ఇలాగా మెజిషియన్ మ్యాండ్రేక్ మాదిరి ఇంత ఇంతలో చార్టర్ ఇచ్చారు. ఒక రూపాయి అమ్మలేదు. ఏంటి డబ్బులు మీరేమి చూపించకుండా అమ్మ అమ్మటం అనేది ఏమి చూపించకుండా మేము మీకు ఎందుకు లోన్ ఇవ్వాలి అని చెప్పి క్వశ్చన్ చేస్తూ కమ్యూనికేషన్ నడిచింది. మీరు ఉన్న భూములు అమ్మలేరు, కొత్త భూములు కావాలి, అమ్మితే కానీ సంపద సృష్టించలేరు. మిమ్మల్ని మీరే కాంట్రడిక్ట్ చేసుకుంటూ తీసుకునే నిర్ణయాల వల్ల జనాలకి ఏం మెసేజ్ పంపించాలనుకుంటున్నారండి మీరు? నేను కూటమి ప్రభుత్వాన్ని అడుగుతున్నా, తెలుగుదేశం పార్టీని కాదు. Very particular.
ఇప్పుడు ఇక్కడ ఏడీబీ వాటికి సంబంధించి మీరు చెప్పిన కమ్యూనికేషన్ సంబంధించి అయితే నాకు ఇన్ఫర్మేషన్ లేదు. ఇక్కడ ఒక్కటి సార్, రాజధానికి సంబంధించింది కేవలం ఆ గ్రామాలకు సంబంధించింది మాత్రమే కాదు, ఎంటైర్ రాష్ట్రానికి సంబంధించిన ఇష్యూ, ఎంటైర్ రాష్ట్ర అభివృద్ధి దాంతో ముడిపడి ఉంది. కాబట్టి ఎక్కడా కూడా ఆ ఏడీబీనో లేకపోతే ఇంకోటో అక్కడ చేయలేదు ఇక్కడ చేయలేదు, మేము అమ్మి మాత్రమే, మేము ఎక్కడా కూడా కేవలం అమ్మటం మాత్రమే ద్వారా వచ్చే డబ్బు మాత్రమే రాష్ట్రాన్ని అభివృద్ధి చెందింది లేదా రాజధాని అభివృద్ధి చెంది అనేది మాట ఎక్కడా చెప్పలేదు.
మీరు చెప్పిన కండిషనే అదండి.
దాంట్లో ప్రక్రియలో భాగంగా కొన్ని కొన్ని ల్యాండ్స్ అమ్మొచ్చు.
వాళ్ళు పెట్టి వాళ్ళు పెట్టిన కండిషన్కి మీరు అంగీకరించి సంతకాలు పెట్టారు. నేను చెప్పట్లా, వరల్డ్ బ్యాంక్ని అడగండి, ఏడీబీని అడగండి. నేను నేనేం సొంతగా కనుక్కొని ఐన్స్టీన్ మాదిరి చెప్పట్లా. వరల్డ్ బ్యాంక్ మీరు ఈ కండిషన్ పెట్టారు కాబట్టి మీకు ఇంత లోన్ ఇవ్వటానికి మేము ముందుకు వస్తున్నామండి అని అన్నారు. ఎంతో కొంత చూపించాలి కదా, రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు అయ్యా ఇలా పది ఎకరాలు ఏమో ఇంత వచ్చినాయి, ఇదిగో ఇంత చూ చూడండి అని చెప్పి చూపించాలి. ఏం చూపించలేకపోతున్నారు కదా మీరు. సంపద సృష్టి లేదు, భూముల అమ్మకాలు లేవు.
మేము ఇప్పుడు ల్యాండ్ అలొకేషన్స్ సార్ ఇన్వెస్టర్స్కి, అదేవిధంగా కొత్త కొత్త ప్రాజెక్టులకి సంబంధించి, కాలేజీలకు సంబంధించి, వివిధ వ్యవస్థలకు సంబంధించి, కేంద్ర వ్యవస్థలకు సంబంధించి ల్యాండ్ అలొకేషన్స్ జరుగుతూ ఉన్నాయి. మేము రాష్ట్ర అభివృద్ధి కోసం మేము నిరంతరం కృషి చేస్తూ ఉన్నాం. రాజ రాజధాని అనేటువంటిది లేని ఆంధ్రప్రదేశ్కి తిరిగి రాజధాని తీసుకొచ్చి ఉన్న రాజధాని అభివృద్ధి చేస్తా ఉన్నాం. దాంట్లో ఉన్నటువంటి ఇబ్బందుల్ని అధిగమిస్తా ఉన్నాం. కేవలం అమ్మటం ద్వారానే మేమేదో చేస్తామనేటువంటి మాట చెప్పలేదు. దానిలో భాగంగా కొన్ని అమ్మాల్సిన పరిస్థితి వస్తే అమ్ముతారు తప్ప అది అమ్మటం ద్వారా మాత్రమే మొత్తం రాజధాని జరుగుతుంది మేము ఎక్కడా చెప్పలేదు. ఇందాక చిన్నపరెడ్డి గారు చాలా విషయాలు చెప్పారు. ఆ పొన్నూరుకు సంబంధించిన గొడవకు సంబంధించి కూడా చెప్పారు. పొన్నూరుకు సంబంధించిన గొడవ ఒకే కులంలో రెండు గ్రూపులు ఉన్నాయి. ఆ గ్రూపులు ఇప్పటి నుంచి కాదు, దాదాపు ముప్పై నలభై సంవత్సరాల నుంచి అక్కడ ఆ ఫ్యాక్షన్ నడుస్తూ ఉంది. ఇప్పుడు ఇప్పుడు ఎవరైతే దెబ్బ తగిలి తన్నులు అదే దాడి జరగబడిందో అతను త్వరగా కోలుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ప్రజాస్వామ్యంలో ఆ విధమైన దాడుల్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. ఇప్పుడు ఆ ఎవరైతే హాస్పిటల్లో ఉన్నాడో నాకు తెలిసినంత వరకు